నమస్తే, SATYAM DHARMAM NEWS కి స్వాగతం. నా పేరు యశ్.
కొద్ది భయం లేకుండా ఇష్టానుసారం చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి తప్పుడు పనులు చేయాలని ఆలోచన వస్తుంది ఏదో టైంలో. సో వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం కోసం కూడా ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నాం, స్టార్ట్ చేస్తాం. తప్పనిసరిగా వాళ్ళ ఇల్లీగల్గా చేసే వ్యవహారాలన్నింటినీ కూడా కంట్రోల్ చేస్తాము. ఈవ్టీజింగ్ ఎస్పెషల్లీ అమ్మాయిలు ఎవరినైనా కానీ ఉమెన్ని ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడినా వాళ్ళ పట్ల ఏంటంటే ప్రవర్తించినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము. ఆ కాలేజీల దగ్గర ఇంపార్టెంట్ జంక్షన్ దగ్గర కూడా మఫ్టీలోని ప్రత్యేకమైన కానిస్టేబుల్స్ పెట్టి ఈ కార్యక్రమం కూడా ఎటువంటి పరిస్థితుల్లోని ఉమెన్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తాం తప్పనిసరిగా. క్యాటిల్స్ చాలా మంది ఏంటంటే ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్గా చేయడం జరుగుతుంది. క్యాటిల్ ట్రాన్స్పోర్ట్స్ మీద కూడా శాండీస్ మీద కానీ ఇంకా రోడ్ మీద ట్రాఫిక్ పరంగా రోడ్ పై మన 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 వైపు వెళ్ళే వెహికల్స్ మీద కానీ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఆఫ్ క్యాటిల్స్ని కంపల్సరీగా స్లాటరింగ్ మీద కానీ ప్రత్యేకమైన నిఘా కంపల్సరీ చేస్తాము, తప్పనిసరిగా డ్రైవ్ చేస్తాము. అట్లే డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా మంది చనిపోతున్నారు ఈ ఈ యాక్సిడెంట్ కేసుల్లోని. స్పెషల్గా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లోని తప్పనిసరిగా కేసులు పెట్టడం జరుగుతుంది. అదే ఎంవీ వైలేషన్స్లో చాలా మందికి లైసెన్స్ లేకుండా రికార్డు లేకుండా మనకి ఒరిస్సా బార్డర్ ఎక్కువ ఉంది. సో చాలా మంది ఏంటంటే థెఫ్ట్ వెహికల్స్ మన దగ్గర రావడం కానీ మన దగ్గర నుంచి అటు వెళ్ళిపోవడం కానీ ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ వెహికల్స్ని మనం తప్పనిసరిగా ఈ థెఫ్ట్ వెహికల్స్ మీద ఈ వే వెహికల్స్ చెకింగ్ చేస్తే థెఫ్ట్ వెహికల్స్ బయటకు వస్తాయి, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేసిన వ్యక్తుల యొక్క తెలుస్తుంది, అన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఏంటంటే తప్పనిసరిగా స్పెషల్ డ్రైవ్ అని ఎంవీ యాక్ట్ కింద తప్పనిసరిగా చేస్తాం. తప్పనిసరిగా చాలా విలేజ్లోని ఈ డ్యాన్సెస్, ఈ డ్యాన్స్ బేబీ డ్యాన్స్లు ఇలాగా ఇల్లీగల్గా కొద్ది అంటే ఇండీసెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయని తెలిసింది. ప్రతి ఎస్ఐకి కూడా క్లియర్గా, సిఐకి అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా చాలా పర్టికులర్గా ఉన్నారు. ఏదైనా ఇండీసెంట్ డ్యాన్సెస్ ఏమైనా జరిగినా మొత్తం ఆర్గనైజర్స్ అయితే ఎవరైతే ఎవరెవరు ఉన్నారో అందరినీ కూడా కంపల్సరీగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. తప్పనిసరిగా తీసుకున్నాం సార్ అంటే పర్మిషన్స్ ఏవి ఇచ్చడానికి లీగల్ పర్మిషన్స్ ఏమి ఉండవు, ఏదైనా ఇల్లీగలే, అవన్నీ కూడా అటువంటి ఏమి జరగవు, ఇక పైన జరగబోవు కూడా. మ్యాక్సిమం ఒకవేళ అలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయనుకుంటే దయచేసి మీరు మాకు సహకరించి కొంచెం మాకు అడ్వాన్స్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పనిసరిగా అవన్నీ మేము ప్రివెంట్ చేసేస్తాం. వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయించి ప్రివెంట్ చేస్తాం. అదేవిధంగా కాక్ ఫైట్స్, ర్యామ్ ఫైట్స్ అంటే కోడి పందాలు, గొర్రె పందాలు, అదేవిధంగా గ్యాంబ్లింగ్, ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ కూడా చాలా దగ్గర మాకు తెలియకుండానే జరుగుతున్నాయి. ఒకవేళ తెలిసి అయితే వాళ్ళ మీద తప్పనిసరిగా లీగల్ యాక్షన్ మా సార్ కంపల్సరీగా తీసుకుంటారు, ఇనిషియేట్ చేస్తారు. ఎక్కడ గ్యాంబ్లింగ్ ఆర్గనైజ్డ్ అయినా ఒకవేళ తెలియకుండా మామూలుగా అయినా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి, పబ్లిక్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి, మాకు ఇంటిమేట్ చేయమనండి. తప్పనిసరిగా వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు మేము ప్రాపర్గా చట్ట ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేసి మేము చర్య తీసుకుంటాము. అదేవిధంగా ప్రాస్టిట్యూషన్, ఎక్కడైనా వ్యభిచార గృహాలు కానీ ఎక్కడైనా ఏదైనా హౌస్లో చేస్తున్నారని కానీ హైవే మీద గతంలో ఉండేది, మరి ఇప్పుడు కూడా హైవే మీద ప్రాస్టిట్యూషన్ లాంటివి ఏదైనా ఆపి వెహికల్స్ ఆపి అలాంటివి ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా వాళ్ళపైన కూడా మేము కేసులు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు లేదంటే రిహాబిలిటేషన్ సెంటర్స్ అయితే పంపించడం జరుగుతుంది.
అన్ని రకాలైన చర్యలు లీగల్గా చర్య తీసుకుంటాము. ఈ బెల్ట్ షాప్స్ కానీ, ఇలిసిట్ లిక్కర్ కానీ, సారా కానీ, ఇంకా శాండ్ కానీ, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఆఫ్ శాండ్ కానీ, ఇలాంటి ఏవి జరిగినా తప్పనిసరిగా చర్య తీసుకుంటాం. అన్నిటి మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెడతాము. ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక్కో దానికి ఒక టీంని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ తీసుకుంటాం. మాకు సహకారం ఏంటంటే పబ్లిక్కి మీరు ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, మాకు ఎస్ఐకి, సిఐకి, డిఎస్పీస్కి ఏంటంటే పలానాది ఏదో ఊరకనే కాకుండా రైట్ ఇన్ఫర్మేషన్ రైట్ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే తప్పనిసరిగా మేము తీసుకుంటాం, చర్య తీసుకోవడం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఎటువంటి లాలూచులకి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇవన్నీ మీద తప్పనిసరిగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఏది ఇల్లీగల్ థింగ్ జరిగినా పబ్లిక్ దయవుంచి మా పోలీస్ ఆఫీసర్స్కి ఇంటిమేట్ చేయండి. ఒకవేళ కింద ఆఫీసర్ కానీ చెప్పకపోతే ఏంటంటే మాకు కానీ ఎస్పీ గారు కానీ చేస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా స్నాచింగ్స్, బైక్ థెఫ్ట్లు చాలా ఉన్నాయి, జరిగాయి. గతంలో పట్టు పట్టుకోవడం కూడా జరిగింది. ఇవంతా కూడా జనరల్గా ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు పడిపోయిన యూటీ కుర్రవాళ్ళు అందరూ కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనకి ఒరిస్సా బార్డర్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి అటు నుంచి కూడా ఒరిస్సా పీపుల్ కూడా వచ్చే అవకాశాలు ఉంది. అంటే వాళ్ళని మనం బ్లేమ్ చేస్తున్నాం కాదు, ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కాన్సెప్ట్ తప్ప ఇంకేం కాదు. సో ఈ బ్యాడ్ ఎలిమెంట్స్ అందరినీ కూడా ఎగ్జామ్ చేసి వాళ్ళు పట్టుకొని వాళ్ళని మేము పది విధాలుగా ప్రశ్నించి వాళ్ళని పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సీసీ కెమెరాల ద్వారా కూడా చాలా అబ్జర్వేషన్ పెట్టి ఎవరైనా బ్యాడ్ ఫెలోస్ని ఐడెంటిఫై చేయడం కూడా జరుగుతుంది. ఎస్పెషల్లీ మనకి ఊరు చాలా కంజెస్టెడ్గా ఉంది రోడ్డు, దానికోసం ట్రాఫిక్ కోసం స్పెషల్ టీమ్ ఒకటి ఎస్పీ గారిని దృష్టిలో పెట్టి ఒక ట్రాఫిక్ కోసం ప్రత్యేకంగా ఒక టీంని కేటాయించాలని డిసైడ్ అయ్యాము. అది ఎస్పీ గారితో డిస్కస్ చేసి సార్ సలహాలు సూచనలు తీసుకొని ట్రాఫిక్ని కంట్రోల్, ట్రాఫిక్ బాగా మన నేర రోడ్స్ వల్ల ఏంటంటే ఈ తోపుడు బళ్ళు అని, టూ వీలర్స్ అని అడ్డాడిగా పెట్టి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దాని మీద ప్రత్యేకంగా మనం ఒక టాస్క్గా తీసుకొని చేస్తాం తప్పనిసరిగా. అదేవిధంగా క్రైమ్ మన ఏదైనా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయినప్పుడు అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయిన ప్రతి కేసుని కూడా సో సాక్ష్యాధారాలతో చేయడానికి కొన్నిసార్లు సమయం పడుతుంది. అందుకని తప్పనిసరిగా ప్రతి కేసు మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టి ప్రత్యేకమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్ని కేసులు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము చేయడానికి మా ప్రయత్నం అయితే చేస్తాం తప్పనిసరిగా. దయవుంచి ప్రజలందరికీ మేము ఒకటే చెప్తున్నాము, మాకు ఏదైనా ఉంటే ముందుగా అడ్వాన్స్గా ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే అడ్వాన్స్గా తప్పనిసరిగా మాకు చెప్తే తప్పనిసరిగా ఆ ఇష్యూ మేము మేము డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతాం. అదే విధంగా ఇప్పుడు పిక్నిక్స్కి వెళ్తున్నారు, పిక్నిక్ స్పాట్స్లో ఏంటంటే ఏదైనా వస్తువులు ఆడుకుని పారేయవచ్చు, అయిపోయింది, దొంగలు పట్టుకెళ్ళిపోయారు, ఇలాగ రకరకాలైన వచ్చే అవకాశాలు ఉంటాయి. కొద్ది ఆ ఆస్పెక్ట్స్లో కూడా పిక్నిక్ స్పాట్స్లో కూడా మేము మఫ్టీలోని క్రైమ్ కానిస్టేబుల్స్ని డిప్యూట్ చేస్తున్నాము. మా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా పిక్నిక్ ఆల్ పిక్నిక్ స్పాట్స్లో ఏంటంటే ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయమని కూడా చెప్పారు. ప్రజెంట్ కార్తీక మాస సమారాధన అవుతుంది కాబట్టి ఇంకా మీరు ఏ విధమైన సలహాలు, సూచనలు మాకు ఇస్తే తప్పనిసరిగా అన్నింటిపైన కూడా మేము ప్రత్యేక నిఘా వేస్తాము. మా ఆఫీసర్స్ అందరికీ కూడా ప్రత్యేక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దయవుంచి ప్రజలందరూ మాకు సహకరించాలని చెప్పేసి మీ అందరినీ కూడా ఒకసారి కోరుతున్నాను.
ఎస్పెషల్లీ.